మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
పథకం కింద ఇల్లు వచ్చింది మాకు. మేము ఇల్లు కట్టుకున్నాం, మొత్తం కంప్లీట్ అయింది. మా ఇలా ఉన్న ఇల్లు ఇలా చేసేసారు సార్. మా స్లాబ్ కూడా అయింది. ఇప్పుడు మేము కలెక్టర్ ఆఫీస్కి వచ్చి మేము కలెక్టర్ సార్ దగ్గర దరఖాస్తు పెట్టుకున్నాం. ఇది మా పరిస్థితి.
తగిన న్యాయం.
తగిన న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నాం.
దాంట్లో బోర్ కూడా వేసుకున్నారమ్మా మీరు?
ఇంట్లో బోర్ కూడా వేసుకున్నాం మేము. బోర్ ఉంది. మేము వచ్చే నెలలో మేము ఇంట్లో పోతామని చూసినాం సార్. ఇంతకు ముందు కూడా మేము తలుపులు పెడితే తలుపులు దొంగతనం అయినాయి. రేకుల తలుపులు పెట్టినా రేకులు కూడా దొంగతనం జరిగింది. మరి మొత్తం కంప్లీట్ మాకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు, వాళ్ళు చెప్పలేదు.
మీకు మీకు ఇంటిమేషన్ ఇవ్వలేదు.
పక్క పొన్నలు ఫోన్ నెంబర్లు ఇస్తానన్నా కూడా వాళ్ళు తీసుకోలేదు. మొత్తం కూలినాక మాకు మా ఇల్లు మాకే కావాలి సార్, మా భూమి మాకే కావాలి.
ఇప్పుడు మీకు ఏం కావాలి?
నాకు డబల్ బెడ్రూమ్ ఫ్లాట్ నాకు వద్దు, నా నాకు భూమి కావాలి.
ఇందిరమ్మ పథకం మీద మాకు పలాట్ వచ్చింది. అత్తే మేము కట్టుకున్నాం, చెట్టు వరకు కట్టుకున్నాం అయ్యా, కట్టుకున్నాము. అంతా మొత్తం చెట్టు కోసే టైంకు వడ్డైనకు యాభై వేల రూపాయలు అడ్వాన్స్ ఇచ్చిన నేను. అడ్వాన్స్ ఇస్తే ఆయన ముంచేసిండు. వాడు సచ్చిండా బతికిండా నాకు తెలియదు తెలియదు కానీ ఇక ఆడికెళ్ళి నాకు చిన్న చిన్న పిల్లలు ఉన్నారు కాబట్టి నాకు చేయి తిరగలేదు, నేను కట్టలేను, కట్టలేకపోయినా. మళ్ళీ అది గూలగొట్టిన సంగతి నాకు తెలియదు. నేను నిన్న ఏదో సెంటర్లు ఉన్నది కదా, మేము మేదరోళ్ళం కాబట్టి మేము ఏదైనా దందన ఏదైనా నడిపించుకుంటామంటని పోయినాం. పోయే వరకల్లా అంటే ఏం లేదు, ఉత్త బొంగురాల బోర్డు ఉన్నది. మా పరిస్థితి ఏంది? అప్పుడు నీళ్లు మోసినాము, నీళ్లు లేకుండే నీళ్లు కొనుక్కున్నాం మేము. ట్యాంకర్లతో నీళ్లు కొనుక్కొని చెప్పుటి ట్యాంకులు పోసుకొని కట్టుకున్నాం అయ్యా మేము. దర్వాజాలు ఉన్నాయేమో దర్వాజాలను తెచ్చుకుంటామంటే సుగా దర్వాజా కాడికి వెళ్ళి వలుగొట్టిండ్రు. దర్వాజాల కాడికి వెళ్ళి సుగా ఎవి సుగా ఇనుప సలకాలు అన్ని ఏది లేకుండా తీసేసి ఇక మా పరిస్థితి ఏందో మీరే ఆలోచన చేయండి.
మేము భర్త లేడు సార్, నాకు ఇద్దరు పిల్లలు. నేను కట్టుకున్న ఇల్లును కూల్చేసి సార్.
కहाँ पे
అయి అయి సార్, అయి
उधर आता हूँ.
సార్.
డబుల్ బెడ్రూమ్ పోయిన వాళ్ళు కూడా ఇవ్వాలమ్మా.
గదే మాకు రాయి ఎట్లా మరి చెప్పు.
ఇప్పుడు డబుల్ బెడ్రూమ్ పోయిన వాళ్ళు కూడా ఇవ్వాలి, అందరికి ఇవ్వాలి. డబుల్ బెడ్రూమ్లో పోయిన వాళ్ళు కూడా ఇవ్వాలి.
మా జాగాలకు పోయింది ఇప్పుడు.
అవురమ్మా, మీరు రండి, లిస్ట్ రాసి నేను పెడతా అంటున్నా కదా, అందరికి ఇప్పిస్తా.
సార్, నేను ముందు స్లాబ్ దాకా తీసుకొచ్చుకున్నాక కూలగొట్టింది సార్ అది.
డబుల్ బెడ్రూమ్ ఇంట్లో పోయిన వాళ్ళు కూడా ఇప్పిస్తా అంటున్నా.
డబుల్ బెడ్రూమ్ లో పోయింది సార్.
అటు సైడు మీరు అందరూ ఏదైతే ఈ ఆధార్ కార్డు, ఆ మంజూరు పత్రం అన్ని ఇవ్వండి అమ్మా. ఇస్తే నేను డబుల్ బెడ్రూమ్ కింద పోయినాయి అని చెప్పని పెట్టి మీకు అందరికీ ఇల్లు మంజూరు ఇప్పిస్తాను. అందరు ఇప్పుడు గతంలో ఈ డబుల్ బెడ్రూమ్ కట్టినప్పుడు పోయినాయి కదా, అందరికి ఇవ్వాల్సిందే. మొత్తం మందికి ఇప్పిస్తామా అంటున్నా.
సార్ ఆ రోజు మీరే ఇచ్చారు సార్ మాకు. ఆ రోజు మీరు ఇప్పించింది సార్.
ఏం చేద్దాంరా నాయన, రాజ్యం మారింది. రాజ్యం మారితే దినం కూడా మారుతుంది. వారి
చిన్న చిన్న పిల్లలను తీసుకొచ్చుకొని తీసుకున్నాం సార్ ఆ రోజు. ఇప్పుడు మా పిల్లలు పెద్ద వెరైటీ ఇప్పుడు కట్టుకుంటామా అనుకున్నాం మేము.
రండి అమ్మ నాడు వస్తే మీకు అందరు ఇల్లు మంజూరు ఇప్పిస్తాను. కలెక్టర్ గారిని కలిసి మాట్లాడుతుంది. మీరందరూ మొత్తం మంది వస్తే బుధవారం రండి, ఆ బుధవారం పొద్దున్న రండి. వస్తే నేను కలెక్టర్ సార్ దగ్గరికి వచ్చి మాట్లాడతాను మొత్తం.